Sirikonda మండలం గడుకులు గ్రామంలో cpiml ప్రజాపంథా ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. భారతదేశంలోని 14 రాష్ట్రాలు విస్తరించి ఉన్న మూడు సిపిఐఎంఎల్ పార్టీలు ఒకటిగా విలీనమయ్యాయి. ఈ విలీన పార్టీలో తెలంగాణ రాష్ట్రంలోని సిపిఐఎంఎల్ ప్రజాపంథాతో పాటు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఉన్న పిసిసి, సిపిఐఎంఎల్, సిపిఐఎంఎల్ ఆర్ఏ మూడు విప్లవ పార్టీలు విలీనమయ్యాయని ప్రజాపంథా రాష్ట్ర నాయకులు రామకృష్ణ వెల్లడించారు. మార్చి 3, 4, 5 తేదీల్లో ఖమ్మంలో భారీ ర్యాలీ, బహిరంగ సభ నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ సమావేశంలో డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్, పార్టీ నాయకులు బాబన్న, దామోదర్, సాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశంలో ఉండేటటువంటి కార్మిక వర్గాన్ని విప్లవోద్యమంలోకి తీసుకురావడం కోసం విప్లవోద్యమ నిర్మాణంలో భాగంగా సిపిఐఎంఎల్ పార్టీల కలయిక విలీనం అవసరం ఉందని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రజాస్వామికవాదులు, కార్మిక వర్గం అంతా కూడా కోరుకుంటున్నటువంటి స్థితిలో CPIML Prajapantha, CPIML revolutionary initiative, అట్లాగే సిపిఐఎంఎల్ పిసిసి పార్టీలు కేంద్ర స్థాయిలో సుమారు 14 రాష్ట్రాలలో ఉన్నటువంటి పార్టీలన్నీ కలిసి ఈరోజు సిపిఐఎంఎల్ పార్టీగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందాన్ని నిర్మించడం కోసం ఒక కేంద్ర స్థాయిలో ఒక పార్టీని ఆవిర్భవించుకోవాల్సిన అవసరం ఉందని భావించి ఈ సంవత్సరం మార్చి 3, 4, 5 తేదీల్లో కేంద్ర స్థాయిలో ఒక పెద్ద మహాసభని, పెద్ద ర్యాలీని జరిపి మాస్ లైన్ అనేటటువంటి ఒక పేరుని నామకరణం చేయబోతున్నది. ఈరోజు ప్రజా మార్గంలోనే, ప్రజల మార్గంలోనే ప్రజాయుద్ధ పందాన్ని అమలు చేయడం కోసం మాస్ లైన్ అనేది మొత్తం దేశంలో ఉండేటటువంటి ప్రజలందరికీ ఒక మార్గదర్శకంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవాలకు ఇది ఒక మూలమలుపుగా, ఉత్తేజకరంగా జరిగేటటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయంగా భావించాలని భావిస్తున్నారనే విషయం కూడా మనం గమనించాలా. అందుకని ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రజా ఉద్యమాలు అనేక చీలికలు, పేలికలతో ఉన్న నేపథ్యంలో ఈ పాలకులకు అట్లాగే సామ్రాజ్యవాదులకు ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి స్థితి ఇప్పటి వరకు పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు బలమైనటువంటి ఉద్యమాలు కాకపోవడానికి కారణాలు ఉన్నాయి. అందుకని విప్లవకారుల ఐక్యత, విప్లవకారుల ఒకే పార్టీగా ఏర్పడేటటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి మా సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ, ఇతర పార్టీలకు ఉన్నటువంటి ఇనిషియేటివ్ కావచ్చు, లేకపోతే పిసిసి కానీ కేంద్ర స్థాయిలో ఐక్యమై ఒక పార్టీగా ఏర్పడబోతున్నందుకు మొత్తం ప్రజానీకం అందరూ కూడా హర్షధ్వనులు వ్యక్తం చేస్తున్నారు. అందుకని ఈ మార్చి 3, 4, 5 తేదీల్లో ఖమ్మంలో జరిగేటటువంటి భారీ బహిరంగ సభ, ర్యాలీ, మహాసభలను విజయవంతం చేయాలని ఈ మహాసభలకు సందర్భంగా ఒకే పార్టీగా నామకరణం చేయబోతున్నాం. సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా, ప్రజల మార్గంతో మొత్తం ప్రజానీకానికి ఒక నిర్దేశించే ఉద్యమాన్ని నిర్మించేటటువంటి ఒక పార్టీ ఏర్పడబోతుందని తెలియజేస్తా ఉన్నాం.